Welcome to Rajaneethi. పెళ్లిలో ఎన్టీఆర్ కటౌట్ పెట్టుకున్నాడని ఒక అధికారికి రెండేళ్లు పోస్టింగ్ ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. దాని గురించి నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఐదేళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పాలనలో అధికారులు అరాచకం ఎంత అరాచకం చేశారో అందరూ గమనించారు. జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం ప్రతిపక్షాలకు చెందిన నాయకుల మీద కేసులు పెట్టించిన ఐపీఎస్ అధికారులు, మీడియా మీద కేసులు పెట్టించిన ఐపీఎస్ అధికారులు, సోషల్ మీడియా మీద కేసులు పెట్టించిన అధికారులు, జగన్మోహన్ రెడ్డికి ఆయన గ్యాంగ్కు అడ్డగోలుగా లబ్ధి చేకూరే విధంగా నిబంధనలను ఉల్లంఘించిన ఐఏఎస్ అధికారులు, ఇలా చాలామంది అధికారులు మనకి పరిచితమే. ఎందుకంటే రోజు పేపర్ చూసే వాళ్ళకి, మీడియాని ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసిపోతుంది అనమాట. కింది స్థాయిలో కూడా చాలామంది ఉద్యోగులు రెచ్చిపోయారు అన్ని శాఖల్లో. అయితే ఈ రెచ్చిపోయిన వాళ్ళ గురించి జనాలకు బాగానే తెలుసు, ఎందుకంటే ప్రతిరోజు ఫాలో అవుతూ ఉంటా, రిపీట్ చేస్తా. అయితే ఈ రెచ్చిపోయిన వాళ్ళ గురించి చాలా వరకు జనాలకు తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకు బలైపోయిన అధికారులు కూడా ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఇలాంటి వాళ్ళ జాబితా చాలా ఉంది, చాంతాడంత ఉంది. సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు గారి లాగానే చాలామంది ఇబ్బందులు పడ్డారు డిపార్ట్మెంట్లో. సరే, ఆయన మీద పెట్టినట్టు కేసులు పెట్టకపోయినా పోస్టింగ్లు ఇవ్వకుండా ఖాళీగా పెట్టడం, సంవత్సరాల తరబడి జీతాలు ఇవ్వకుండా ఒక సంవత్సరం తర్వాత రెండేళ్ల తర్వాత ప్రాధాన్యం లేని పోస్టింగ్లు ఇవ్వటం, ఇలాంటివన్నీ కూడా చాలా జరిగాయి. చిన్న చిన్న కారణాలతో డిసిప్లినరీ యాక్షన్ తీసుకున్నారు. నాకు తెలిసిన డిఎస్పీ గారు ఒక ఆయన ఉన్నారు. ఆయన మామూలుగా అయితే చాలా సిన్సియర్, ఎస్ఐగా పనిచేసినప్పటి నుంచి డ్యూటీ మైండెడ్గా ఉండేవారు. ఆయన ఎక్కడ పనిచేస్తే అక్కడ పోలీస్ స్టేషన్ భవనాల నిర్మాణాలు జరిపించేవారు. చందర్లపాడులో, పెదవేగిలో, మండపేటలో ఇట్లా ఆయన పనిచేసిన ప్రతి చోట కూడా ప్రభుత్వం నుంచి పైసా తీసుకోకుండా పోలీస్ స్టేషన్ భవనాలు నిర్మించడంలో కీలకంగా వ్యవహరించారు ఆయన. డిఎస్పీగా ఉత్తమ సేవలు అందించినందుకు రెండు వేల పద్నాలుగులో ఐదు లక్షల క్యాష్ అవార్డు కూడా తీసుకున్నారు ఆయన. పోలీస్ సేవా పథకాలు అందుకున్నారు. అయితే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో డిఎస్పీగా పనిచేస్తున్నప్పుడు ఆయన కుమార్తెకు వివాహం జరిపించారు. ఈ వివాహం సమయంలో తాను, ఆయన ఎన్టీఆర్ అభిమాని ముందు నుంచి కూడా, ఈ ఆయన అభిమాని కాబట్టి ఎన్టీఆర్ శ్రీకృష్ణుడి వేషంలో ఉన్న కటౌట్ను పెళ్లి మండపం దగ్గర పెట్టించారు ఆయన. ఆ టైం ఏంటంటే, ఆ పెళ్లి జరిగిన టైము రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరిగిన తర్వాత ఇంకా రిజల్ట్ రాలా. ఎన్నికలకు కౌంటింగ్కు మధ్య ఉన్న సమయంలో ఈ పెళ్లి జరిగింది. కౌంటింగ్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు. సో గెలిచిన తర్వాత ఉంటారు కదా డిపార్ట్మెంట్లో కొంచెం, అంటే అనుకూలంగా ఉండేవాళ్ళు ఉంటారు, అలాగే ప్రతికూలంగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేశారంటే ఈ ఫోటోలతో ఫిర్యాదు చేశారు. ఎన్టీఆర్ బొమ్మ పెట్టుకొని కుమార్తె పెళ్లి చేశాడు, ఇతను ఎన్టీఆర్ మనిషి, ఇతను మన మనిషి కాదు, ఇతను అట్లా ప్రో టీడీపీ అన్నట్టు కంప్లైంట్ చేశారు. కేవలం ఈ కారణంతో, ఎన్టీఆర్ బొమ్మ పెట్టుకున్నాడన్న కారణంతో ఆయన పదహారు నెలల పాటు వీఆర్కి పంపారు. పదహారు నెలల జీతం ఇవ్వలేదు. ఆ తర్వాత కూడా ఆయనకి ప్రయారిటీ పోస్టులు ఏమీ ఇవ్వలేదు. ఏపీఎస్పీలో మంగళగిరి బెటాలియన్లో కొన్నాళ్ళు, విజయనగరం బెటాలియన్లో ప్రస్తుతం అక్కడ విజయనగరం బెటాలియన్లో ఉన్నారు ఆయన. ఇప్పుడు రాష్ట్రంలో ప్రభుత్వం మారింది కాబట్టి గత ప్రభుత్వంలో గత ప్రభుత్వ పెద్దల ప్రతీకారానికి గురైన అధికారులంతా కూడా వాళ్ళకి న్యాయం జరుగుతుందన్న ఆశతో ఉన్నారు. అలాంటి వాళ్ళలో ఈయన కూడా ఒకరు.
Like, share and subscribe to Rajaneethi channel.